శివ సూత్రాలు భాగం 1 శంభవోపాయ 9వ సూత్రం స్వప్నో వికల్పః. స్వప్నాలు అంటే ఆలోచనల స్వేచ్ఛా విహారం. కల అనేది ఒక ఊహ లేదా కల్పన. ప్రసాద్ భరద్వాజ. స్వప్న అంటే కల అని అర్థం మరియు వికల్పః అంటే అంతర్గత భావన లేదా కల్పన అని అర్థం. స్వప్న స్థితిలో మనం బయటి ఇంద్రియ అనుభవాల నుండి దూరమవుతూ మనసులోని అంతర్గత చిత్రాలు మరియు ఆలోచనలతో సంబంధం కల్పిస్తాము. ఈ దశలో మనసు చురుకుగా ఉంటుంది, కానీ ఇంద్రియాలు మాత్రం పనిచేయవు. కలలు అనేవి మెలకువ సమయంలో సేకరించిన ముద్రల యొక్క మనసు ఆవిష్కరణలు లేదా పునర్నిర్మాణాలు. ఈ ముద్రలో నిద్రా సమయంలో స్వప్న స్థితిలో అంతర్గతంగా నిర్మించబడి వివిధ రూపాలలో కలలుగా ప్రదర్శించబడతాయి. శివ సూత్రాలలోని 9వ సూత్రం స్వప్నో వికల్పః అనేది కలలు, ఆలోచనలు మరియు కల్పన యొక్క స్వభావాన్ని ఆధ్యాత్మిక చైతన్య క్రమంలో లోతుగా పరిశీలిస్తుంది. 1. స్వప్న. ఇది చైతన్యం యొక్క మూడు సాధారణ స్థితులు జాగ్రత్త, స్వప్న, సుషుప్తిలలో ఒకటైన కలల స్థితిని సూచిస్తుంది. 2. వికల్పః. ఇది ఊహ, ఆలోచనల స్వేచ్ఛావిహారం లేదా మనసులో ఏర్పడే మానసిక ప్రక్షేపణలను సూచిస్తుంది. ఈ సందర్భంలో ఇది బయటి ఇంద్రియాల ప్రమేయం లేకుండా మనసు చిత్రాలను మరియు కథనాలను అంతర్గతంగా సృష్టించే ప్రక్రియని సూచిస్తుంది. ఈ సూత్రం ప్రకారం స్వప్నం అనేది మనసు సహజంగా స్వేచ్ఛా విహార ఆలోచనలు చేయడం మరియు వివిధ కల్పనలతో, వికల్పాలతో సంబంధం కలిగించడం. ఒక వ్యక్తి నిద్రలో ఉన్నప్పుడు వారి ఇంద్రియాలు దృశ్యం, శ్రవణం, రుచి, స్పర్శ మరియు వాసన చురుకుగా ఉండవు. అయితే మనసు మాత్రం చురుకుగా ఉంటుంది. మెలకువ సమయంలో సేకరించిన భావనలు మరియు ఆలోచనలను తిరిగి సమీక్ష చేస్తుంది. ఈ భావనలు తర్వాత కలలుగా మారతాయి. ఇవి పూర్తిగా మానసిక నిర్మాణాలు, భౌతిక ప్రపంచంతో సంబంధం లేకుండా మనోఫలకంపై స్వతంత్రంగా ప్రదర్శించబడతాయి. ఇది జాగృత స్థితికి భిన్నంగా ఉంటుంది. అక్కడ మనసు ఇంద్రియ ముద్రల ద్వారా ప్రేరణ పొందుతుంది. కలలలో మనసు అంతర్గత భావనలకు స్వేచ్ఛను ఇస్తుంది. భౌతిక ప్రపంచం యొక్క సంపర్కం లేకుండా చిత్రాలను మరియు సన్నివేశాలను సృష్టిస్తుంది. 8వ సూత్రం మరియు 9వ సూత్రం మధ్య సంబంధం కూడా మనం ఇక్కడ తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి. 8వ సూత్రం జాగృత స్థితిని వివరిస్తుంది. అందులో మనసు ఇంద్రియ వ్యవహారాలతో రద్దీగా ఉంటుంది మరియు బాహ్య ఉత్తేజాలకు చురుకుగా స్పందిస్తుంది. ఈ దశలో ఇంద్రియాలు మరియు మనసు మధ్య అత్యంత వేగంగా పరస్పర చర్య జరుగుతుంది. ప్రతి ఇంద్రియ అనుభవం అంటే చూడటం, వినటం, అనుభవించడం, రుచి చూడటం, వాసన పీల్చడం లాంటివన్నీ మనసులో శాశ్వత ముద్రలు లేదా సంస్కారాల రూపంలో మిగిలిపోతాయి. 9వ సూత్రం ప్రకారం ఈ ఇంద్రియ ముద్రలు సాధారణ వ్యక్తిలో సులభంగా మాయం కావు.
అవి అవచేతన స్థితిలో నిల్వ చేయబడతాయి. వ్యక్తి స్వప్న స్థితిలో ప్రవేశించినప్పుడు ఈ ముద్రలు ఇకపై బాహ్య ప్రపంచం ద్వారా నిర్బంధించబడకుండా కలల రూపంలో ప్రతిఫలిస్తాయి. ఈ కలలు అనేవి జాగ్రత్త స్థితిలోని అనుభవాలను అంతర్గతంగా తిరిగి నిర్మించడమే, కానీ ఇప్పుడు అవి ఊహాత్మక లేదా కల్పిత రూపాలను పొందుతాయి. యోగులకు సాధారణ వ్యక్తులకు కలల స్థితిలో స్పష్టమైన తేడా ఉంటుంది. సాధారణ వ్యక్తికి స్వప్న స్థితి అనేది తీరని భావనలు, అసంపూర్తి కోరికలు లేదా మిగిలిన మానసిక ముద్రల ప్రతిఫలంగా ఉంటుంది. కానీ యోగికి స్వప్న స్థితి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. yogi చైతన్యంగా అత్యున్నత స్థాయికి చేరుకున్న వ్యక్తి మరియు జాగృత స్థితిలోనే శివునితో శాశ్వతంగా సంబంధం కలిగి ఉంటారు. yogi అనగా ఒక్కటిగా ఉన్న వ్యక్తి. జాగృత స్థితిలో yogi మనసు శివునితో సమన్వయం చెంది శివునిపై దృష్టిని కేంద్రీకరించి ఉంటుంది. వారికి ఇంద్రియ ప్రపంచంతో పరస్పర సంబంధం చాలా తక్కువగా ఉంటుంది. కేవలం స్థూల శరీరపు ప్రాథమిక కార్యకలాపాలను నిర్వహించేందుకు మాత్రమే అది పరిమితమవుతుంది. వారు భౌతిక కోరికలు మరియు వ్యాకులతలకు దూరంగా ఉంటారు. ఎందుకంటే వారి చైతన్యం ఇప్పుడు పరమసత్యంలో కేంద్రీకృతమై ఉంటుంది. స్వప్న స్థితిలో yogi యొక్క మనసు సాధారణ వ్యక్తులను ఇబ్బంది పెట్టే వికల్పాల నుండి స్వేచ్ఛగా ఉంటుంది. వారు బాహ్య ప్రపంచం మీద ఇచ్చిన ముద్రలను అధిగమించినందున వారి కలలు సాధారణ మనసుల కలలలో కనిపించే సకల కల్పితాలను కలిగి ఉండవు. బదులుగా yogi శివుడితో ఐక్యంగా ఉంటారు కనుక వారికి కలలు ఉండకపోవచ్చు, లేదా ఒకవేళ ఉంటే అవి శివుడి దివ్య సమక్షంతో నిండి ఉంటాయి. వారి అంతర్గత భావనలు నిద్రలోని స్వప్నావస్థలో కూడా ఎటువంటి ముఖ్యమైన మార్పులకు లోను కాకుండా ఉంటాయి. ఇది స్థూల ప్రపంచం ద్వారా విశ్వ చైతన్యంతో వారి గాఢమైన అనుబంధాన్ని ప్రతిబింబిస్తుంది. సాధారణ వ్యక్తులు అసంపూర్తి ఆలోచనలు మరియు ఇంద్రియ ముద్రల ఆధారంగా కలలు కంటారు. కానీ yogi యొక్క స్వప్న స్థితి పవిత్రత మరియు శివుడితో ఐక్యతచే నిర్ణయించబడుతుంది. ఏ వికల్పాలు, ఊహలు లేదా యాదృచ్ఛిక చిత్రాలు ఉండవు. బదులుగా yogi జాగృత మరియు స్వప్న స్థితులలో నిశ్చలతను, స్పష్టతను మరియు దివ్య చైతన్యాన్ని అనుభవిస్తారు. 9వ సూత్రం స్వప్నో వికల్పః యొక్క బోధన ఏమిటంటే, కలలు కల్పించగల మనసు యొక్క ప్రవృత్తి బాహ్య ప్రపంచానికి స్వతంత్రంగా ఉన్నప్పటికీ అంతర్గత భావనలను మరియు మానసిక నిర్మాణాలను సృష్టించగల సామర్థ్యాన్ని సూచిస్తుంది. సాధారణ వ్యక్తులకు ఇది జాగృత మరియు స్వప్న స్థితుల రెండింటి మాయామయ స్వభావాన్ని వెలికి తీస్తుంది. అక్కడ మనసు ఎప్పటికప్పుడు విభిన్న అనుభవాల మధ్య మారుతూ ఉంటుంది. ఈ సూత్రం వ్యక్తులను కలల మరియు జాగృత ఆలోచనలపైనున్న అంతర్గత చైతన్యాన్ని గ్రహించడం ద్వారా ఈ మానసిక ప్రక్షేపణలను అధిగమించడానికి ప్రోత్సహిస్తుంది.
యోగికి ఈ సూత్రం ఆధ్యాత్మిక సాధన శక్తిని సాధారణ మనసు పనితీరును అధిగమించడానికి చూపిస్తుంది. ధ్యానం మరియు ఉన్నతమైన అవగాహన సాధన ద్వారా యోగి శివ చైతన్యంతో ఐక్యమై భౌతిక ప్రపంచం యొక్క తాత్కాలిక ముద్రల ద్వారా మరింత ప్రభావితం కాకుండా ఉంటారు. వారి కలలు యాదృచ్ఛిక ఆలోచనలు, కోరికలు లేదా భావాలను తీసుకురావడం లేదు. అవి శాశ్వతమైన దివ్య సమక్షంతో నిండి ఉంటాయి. మొత్తంగా చూస్తే ఈ సూత్రం ఆధ్యాత్మిక సాధన ద్వారా యోగి సాధారణ స్వప్న స్థితిని అధిగమించి స్వప్నిస్తూనే శివుడితో శాశ్వత ఐక్య స్థితిలో ఉంటారు. ఈ సూత్రం జాగృత మరియు స్వప్న ప్రపంచాలు చివరికి మానసిక నిర్మాణాలేనని తెలియచేస్తుంది. ఎవరైనా ఈ సత్యాన్ని గ్రహించడం ద్వారా పరమ చైతన్యానికి చేరువవుతారు. ఆధ్యాత్మిక దృష్టికోణంలో ఈ సూత్రం సాధకులను మనసు మరియు దాని మాయలు లేదా మానసిక నిర్మాణాలను అంటే వికల్పాలు సృష్టించే మనో ప్రవృత్తిని గుర్తించమని ఆహ్వానిస్తుంది. స్వప్న స్థితిలో బాహ్య ప్రపంచం లేకుండా కూడా మనసు ఎలా స్వేచ్ఛగా తిరగదరదో చూపిస్తుంది. ఇది ఆలోచనల స్వభావానికి మరియు మనసు ఎలా భౌతిక ప్రపంచానికి స్వతంత్రంగా ఉండి పనిచేస్తుందో చూపిస్తుంది. ఉన్నతమైన చైతన్య స్థితులను సాధించిన జీవులు ఈ మానసిక నిర్మాణాలను కూడా అధిగమించి జాగృత మరియు స్వప్న స్థితుల వెనుక ఉన్న నిరాకార చైతన్యాన్ని అనుభవిస్తారు. అందువల్ల ఈ సూత్రం ఒక బోధనగా పనిచేస్తుంది. స్వప్నాలు ఎంత వాస్తవంగా మరియు స్పష్టంగా కనిపించినా అవి మాయగా ఉంటాయి. అవి మనసు యొక్క వికల్పాలు మాత్రమే. జాగృత చైతన్యం వెలుపల ఏదీ స్థిరంగా ఉండదని ఈ సూత్రం తెలియజేస్తుంది. శైవతత్వశాస్త్రంలో ఈ అవగాహన సాధకుడిని జాగృత మరియు స్వప్న స్థితులను దాటుకుని మానసిక ప్రక్షేపణల మాయ స్వభావాన్ని గుర్తించి జాగృత వాస్తవికత మరియు స్వప్న స్థితులకు మించిన నిజమైన చైతన్య స్వభావాన్ని తెలుసుకోవటానికి ప్రేరేపిస్తుంది. దివ్యాత్మ సహచరులారా, ఈ శివసూత్రాల ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు సంభవోపాయలోని 9వ సూత్రం స్వప్న వికల్ప అనే ఈ సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. వీక్షించిన దైవి ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.